మించి గంటలు.
ఇప్పుడు అవును.
ఇద్దరు కన్నోళ్ళు తక్కువ. ఆ కన్నోళ్ళు కూడా ఇప్పుడున్నటువంటి వాళ్ళలో వచ్చేటప్పటికి వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయి ఉంటారు.
హ్మ్.
అందుకనినే జగన్ టైంలో 45వేలు ఇస్తే ఇప్పుడు వీళ్ళు 60 వేలు అంత వచ్చినట్టున్నారు.
హ్మ్.
అదే 60 లక్షల మందికి ఏదో అన్నట్టున్నారు లెక్క.
హ్మ్. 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 అవును. అవును.
అంటే ఇంకో 15% పెరిగింది అంతే భారం, అంతకుమించి పెరగలేదు.
హ్మ్. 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 అవును.
ముస్లింలకి చాలా హ్యాపీ.
హ్మ్.
ఎంతమంది వాళ్ళకైతే నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి బాగా డబ్బులు వచ్చినాయి.
హ్మ్. ప్రభుత్వం మీద వస్తున్న వ్యతిరేకతను బాగా గమనించారా బాబు గారు? ఎందుకంటే మెడికల్ కాలేజీ విషయంలో నిన్న ఆయన అన్నమాట, మెడికల్ కాలేజ్ అంటే ముందు మీనింగ్ తెలుసుకోవాలి. స్థలాలు ఇచ్చేసి వదిలేయడం కాదు. ఇచ్చేసి మేము అన్ని కాలేజీలు ఇన్ని కాలేజీలు కట్టేసాం కాదు అని చెప్పి ఆయన మాట్లాడడం. అది అంటే వ్యతిరేకతనే అరికట్టే ప్రయత్నమా? లేదంటే వాస్తవాలేనా చెప్పే ప్రయత్నం చేశారా?
ఎప్పుడు ఆయన ధోరణి ఎదురుదాడి ఉంటుంది. ఇప్పుడు రాజశేఖర రెడ్డి పాదయాత్ర చేస్తూ, పాదయాత్ర కాదు అంతకుముందు ఎలక్షన్స్లో 99 ఎలక్షన్స్ అప్పుడు ఉచిత కరెంట్ అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఉచిత కరెంటా ఎవడిస్తాడు, నాటకాలు ఆడతారు వీళ్ళు, అసలు ఎలక్షన్ ఇదేది విద్యుత్ సంస్కరణలు తెచ్చినోడు నేను అని చెప్పుకొచ్చేవాడు ఆయన.
అదే. అవును. హ్మ్. హ్మ్.
విద్యుత్ సంస్కరణలు తెచ్చినప్పుడు ఏం చెప్పారు, అట్లాగా విద్యుత్ శాఖను మూడుగా విభజించడాన్ని, దానివల్ల మీకు అందరికీ రేపు ఛార్జీలు తగ్గిపోతే మీ మెరుగుపడుద్ది అన్నారు.
హ్మ్.
ఏమన్నా మెరుగుపడిందా? ఏమన్నా ఛార్జీలు తగ్గినాయా?
ఇంకా పెరిగినాయి.
మరి ఇవాళ వరకు కూడా అదే కదా పరిస్థితి.
మొన్నటి వరకైతే పెరిగినాయి మరి. హ్మ్. అదే.
అంటే ఏంటి, విద్యుత్ ఛార్జీలను తగ్గించడం కోసం విద్యుత్ సంస్కరణలు జరిగినాయా?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఆ రోజునేంటి, అడిగిన వాళ్ళందరూ మాట్లాడిన వాళ్ళందరూ దొంగలే. అలా ఎదురుగా దబా ఇచ్చేస్తాడు ఆయన.
అవును. అవును.
అట్లాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ ఎందుకు పెట్టారో తెలుసా?
హ్మ్.
ఈ దాన్ని ఏమంటారు, ఏనాం భూములు, అదే ఏనాం కాదు దాన్ని ఏమంటాం, దేవాదాయ ధర్మాదాయ శాఖకి సంబంధించినటువంటి భూములు లీజులకి ఇస్తారు కదా దేవుడి మాన్యాలు.
హ్మ్. దేవుడి మాన్యం భూములా? హ్మ్. హ్మ్.
ఆ మాన్యాలకి డబ్బులు ఇవ్వట్లేదు వీళ్ళు, ఓ 15-20% మంది ఎగ్గొడుతున్నారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి దాన్ని నియంత్రించడం కోసం దేవాదాయ ధర్మాదాయ శాఖని పెట్టారు.
హ్మ్.